మచిలీపట్నం వేదికగా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి సొంత నియోజకవర్గం, ఆయన ఆధ్వర్యంలో గతంలో బందర అంటే ఆ రోజు దేదీప్యమానంగా అన్నిటికీ ఒక హబ్బుగా ఉండేది. అయితే దురదృష్టవశాతం ఎందుకో మరి వాతావరణం అనుకూలించలో లేకపోతే ఏమో కానీ కొద్ది వెనకబడిన మాట వాస్తవం. కొల్లు రవీంద్ర గారు ఆ రోజు 2014-19లో మళ్ళీ పూర్వ వైభవం రావాలని ఆ రోజు ప్రయత్నాలు చేయడం జరిగింది. ఆ రోజు స్పోర్ట్స్ మినిస్టర్గా, యువజన శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా the best event కూడా ఇక్కడ ఆ రోజు చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు మంత్రిగా మళ్ళీ బాధ్యతలు తీసుకున్న తర్వాత టూరిజాన్ని డెవలప్ చేయాలి, వాటర్ గేమ్స్ నిర్వహించాలి, బీచ్ గేమ్స్ నిర్వహించాలి, బీచ్ ఫెస్టివల్స్ నిర్వహించాలి, ఇది ఒక టూరిజం హబ్గా మారాలి. తద్వారా సాంస్కృతికంగా, ఆధ్యాత్మికంగా, క్రీడాపరంగా అన్ని రంగాలుగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పి ఆయన ఆలోచించి జూన్ 5, 6, 7, 8కి సంబంధించి 5వ తేదీ ఇనాగ్రేషన్ ఉంటుంది. దానికి సంబంధించి నన్ను శాప్ చైర్మన్గా, స్పోర్ట్స్ చైర్మన్గా ఉన్నప్పుడు మాకు కొన్ని నిర్దిష్టమైన ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఒక మంచి టీం అధికారులు కూడా ఇక్కడ బిల్డ్ అయ్యారు. దేశంలోనే the best beach festival ఇక్కడ నిర్వహించాలి. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ఎవరైతే ప్రముఖులు ఉన్నారో, ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో, ఎవరైతే సాంస్కృతిక విభాగానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో, కల్చరల్ కానీ టూరిజానికి సంబంధించి కానీ వాళ్ళందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది. తద్వారా ఈ ప్రాంతం యొక్క ప్రాముఖ్యతను కూడా దేశవ్యాప్తంగా విస్తరించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతం యొక్క ఆవశ్యకతను కూడా మన రాష్ట్రంకు ఉన్న అతిపెద్ద సంపద ఈరోజు కోస్టల్ ఏరియా. ఆ కోస్టల్ ఏరియాని ఎలా వాడుకోవాలి, తద్వారా ఎలా ఉపాధి పెంచుకోవాలి, టూరిజాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలని మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు ఆలోచిస్తున్నారు. తదకు అనుగుణంగా కూడా the best ఈవెంట్ని ఇక్కడ నిర్వహించాలని చెప్పి ఆయన ఆలోచించడం, తదనుగుణంగా కూడా కార్యాచరణ రూపొందిస్తున్నాం. దానికి సంబంధించి స్పోర్ట్స్ అథారిటీకి కూడా ఈ beach volleyball, beach kabaddi, water games kayaking కానీ, కయాకింగ్ కానీ, పెడల్ బోట్ కానీ, డ్రాగన్ బోట్ కానీ ఇలాంటివి సంబంధించిన ఏదైతే వాటర్ గేమ్స్ కూడా నిర్వహించాలని చెప్పి మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తనకు అనుగుణంగా కూడా మా స్పోర్ట్స్ అథారిటీ కూడా మా డిఎస్డిఓ గారు, గేమ్స్ కోఆర్డినేటర్లు గారు, అందుకు కోచెస్ అందరూ సమన్వయంతో మంత్రి గారి ఆదేశాల మేరకు, ఇక్కడున్న అధికారుల ఆదేశాల మేరకు సమర్థవంతంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని కూడా తెలియజేసుకుంటాం.